హాయ్ గైస్, మీ అందరికీ welcome to K S K S two Spoken English అండి. ఇక్కడ మనకు ఎట్ ఎనీ రేట్ అనే మూడు పదాలతో కూడుకున్న ఒక పదం కనబడుతుంది. వీటిని ఈడియమ్స్ అంటారండి. ఈడియమెటిక్ లాంగ్వేజ్లో వీటిని ఉపయోగిస్తారు. ఒక్కొక్క పదాన్ని ఒక్కొక్క విధంగా మనం చూస్తే వేరు వేరు అర్థాలు వస్తాయి. కానీ ఈ మూడు పదాలు కలిసి ఒక మంచి భావాత్మకమైన, వర్ణాత్మకమైన, వివరణాత్మకమైన అర్థం వస్తుంది. అది ఏదంటే ఎట్ ఎనీ రేట్ అంటే ఏది ఎట్లయినను అని అర్థం అన్నట్టు. దీనిని ఏది ఎట్లయినను వారు వస్తారు, ఏది ఎట్లయినను వారు పోతారు, ఏది ఎట్లయినను వారు తింటారు, ఇట్లా ఏదైనా ఏది ఎట్లయినను అనే సందర్భంలో దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఉదాహరణకు ఒక ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. Ram is at any rate a clever boy. రాముడు ఏదెట్లయినను చాలా తెలివైన వాడు అని అర్థం అన్నట్టు. కాబట్టి ఫ్రెండ్స్, ఎట్ ఎనీ రేట్ అనే ఇడియమెటిక్ జాతీయాన్ని, ఈ ఈడియంను ఇడియమెటిక్ లాంగ్వేజ్లో ఉపయోగించడం జరుగుతుంది. ఇలాంటి ఈడియమ్స్ మన ఎదుటి వాళ్ళు వాడినప్పుడు మన వాళ్ళు చెప్పే భావన మనకు అర్థం కాదు. కాబట్టి మనం రోజుకొకటి రెండు నేర్చుకుంటే ఎక్కువగా గుర్తుంటుంది. ఇంగ్లీష్ భాష మీద మనం పట్టును సాధిస్తాము పట్టును సాధిస్తాము మనం కూడా ఫ్లూయెంట్గా మాట్లాడి అర్థం చేసుకునే అవగాహన ఏర్పడుతుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క నా వీడియో మీకు నచ్చితే, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి.